నమస్తే, welcome to VTV న్యూస్కి స్వాగతం. మా ముద్దుల పండుతల్లి అయిన కొంచాడ నిహాన్స్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు. నీ జీవితం సంతోషం, ఆరోగ్యం, సమృద్ధితో ప్రతిరోజు ఆనందమయంగా ఉండాలని, ఆ దేవుడు నీకు నూరేళ్ల ఆయుష్నిచ్చి ఎన్నటికీ తరగని అష్ట ఐశ్వర్యములు, విద్యాబుద్ధులు, సుఖశాంతులను ప్రసాదిస్తూ అందరిలో మంచి పేరు తెచ్చుకునేలా దీవించమని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న అమ్మా, నాన్న, కుటుంబ సభ్యులు.
ఏ చిన్ను,
అలా ఏం చేయకు నువ్వు.
బా నీ దీంట్లో ఫొటోస్ తీయు, తను వీడియో పట్టుకో చిన్ను.
కాదురా, వెలిగిస్తున్నాడు.
వెలిగించు.
వెలిగించరా తమ్ముడు.
చిన్ను.
ఓకే, మీరు పెట్టండి, ఏం కాదు, తీస్తాను.
పర్లేదు, కొంచెం ఆడ అసలు తినట్లేదు ఆయన. ఫస్ట్ టైం కదా.
ఏయ్ ఏయ్,
ఆహా, తినట్లేదు అసలు, తినట్లేదు లైట్. ఏ నో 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 నో, అటు చూడు చిన్న మామ.
ఇక చూడరా నాన్న, తీస్తాను మీరు అలా ఉండండి, ఏం కాదు, తీస్తాను.
కేక్ తింటా.
ఇప్పుడు చూస్తాను వాడు. ఇంకేంది, నాకు పది తీసానా? రే ఓడాడు ఓడాడు ఓడాడు. మీ ముగ్గురికి, మేము మేము ముగ్గురు బాస్.